పాకిస్తాన్ దాడిలో మృతి చెందిన కుటుంబాలకు పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించిన జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా. గత రెండు రోజుల నుంచి జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాలపై పాక్ జరుపుతున్న దాడుల్లో దాదాపుగా ఇరవై మంది పౌరులు మృతి చెందిన విషయం తెలిసిందే. మృతుల కుటుంబాలకు జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా నష్టపరిహారం ప్రకటించారు. మృతుల కుటుంబాలకు పది లక్షల చొప్పున పరిహారం అందిస్తామని తెలిపారు. బాధిత కుటుంబాలకు తమ ప్రభుత్వం ఎప్పటికీ అండగా ఉంటుందని సీఎం ఒమర్ అబ్దుల్లా హామీ ఇచ్చారు. పహల్గాం దాడికి ప్రతీకారంగా ప్రతీకారంగా ఉగ్ర స్థావరాలను భారత్ ధ్వంసం చేయడంతో పాక్ కూడా సరిహద్దు ప్రాంతాల్లో ప్రతీకార దాడులకు దిగుతుంది. నియంత్రణ రేఖ వెంట కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి దాడులకు తెగబడుతుంది. కాశ్మీర్లోని శ్రీనగర్, రాజౌరి, పౌంచ్ పూంచ్, పఠాన్ పఠాన్కోట్ ప్రాంతాల్లో పాక్ డ్రోన్లతో దాడులు చేస్తుంది. ఈ దాడుల్లో జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వ అధికారి రాజ్ కుమార్ తప్ప సహా దాదాపు ఇరవై మంది పౌరులు ప్రాణాలు కోల్పోయినట్లు, పదుల సంఖ్యలో గాయపడ్డారు. పౌరులు, ప్రభుత్వ ఉన్నతాధికారి మృతి పట్ల జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఆవేదన వ్యక్తం చేశారు. ఒకరోజు ముందే తాను అధ్యక్షత వహించిన ఆన్లైన్ సమావేశంలో రాజ్ కుమార్ పాల్గొన్నారని, ఇంతలోనే రాజౌరి ఆయన ఇంటిపై జరిగిన దాడిలో ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని సీఎం ఒమర్ అబ్దుల్లా ఆవేదన వ్యక్తం చేశారు. మళ్ళీ శనివారం వేకువజామున కూడా భారత్పై పాకిస్తాన్ సైన్యం దాడులకు పాల్పడింది. రాత్రి నుంచి సరిహద్దులో సరిహద్దులో కొన్ని చోట్ల బాంబుల పేలులు వినిపించడంతో అధికారులు అప్పటికప్పుడు విద్యుత్ సరఫరా నిలిపివేసి బ్లాకౌట్ ప్రకటించారు. శ్రీనగర్ శ్రీనగర్ పఠాన్కోట్ ప్రాంతాల్లో ఉదయం కూడా పేలుళ్ళు శబ్దాలు వినిపించినట్లు స్థానికులు పేర్కొన్నారు. కాగా పాక్ దాడులను భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. సరిహద్దు ప్రాంతాల్లో అధికారులు సైరన్లు మోగిస్తూ ప్రజలను అప్రమత్తం చేశారు. మధ్యాహ్నం పదకొండు గంటల ప్రాంతంలో మరోసారి శ్రీనగర్ ఎయిర్పోర్ట్ సమీపంలో భారీగా పేలుళ్లు సంభవించినట్లు సంభవించినట్టు శబ్దాలు వినిపించినట్టు స్థానికులు స్థానికుల స్థానిక అధికారులు చెప్పారు.